కోతి బావా నీకు కాస్త కోపమెక్కువ, కొంటె పనులు అంటే నీకు కోరికెక్కువ. కోతి బావా నీకు కాస్త కోపమెక్కువ, కొంటె పనులు అంటే నీకు కోరికెక్కువ. పిందెలన్నీ తుంచి పెట్ట ప్రీతి ఎక్కువ, కొబ్బరంటే చాలు నీకు ఇష్టమెక్కువ. కొబ్బరంటే చాలు నీకు ఇష్టమెక్కువ. రొట్టె ముక్క చూస్తేనేమో లొట్టలెక్కువ, దుకాణాలు చూస్తే నీకు దూకుడెక్కువ. దుకాణాలు చూస్తే నీకు దూకుడెక్కువ. గుణములన్నీ ఎంచి చూడ కుదురు తక్కువ, గుడి గోపురమెక్కితే గంతులెక్కువ. గుడి గోపురము గుణములన్నీ ఎంచి చూడ కుదురు తక్కువ, గుడి గోపురమెక్కితే గంతులెక్కువ, గంతులెక్కువ. తోటలోన తొండ ఉంది, కొండ మీద కోతి ఉంది. తోటలోన తొండ ఉంది, కొండ మీద కోతి ఉంది. చెరువులోన కొంగ ఉంది, మడుగులోన మొసలి ఉంది. చెరువులోన కొంగ ఉంది, మడుగులోన మొసలి ఉంది. కొంగ కోడి కలిశాయి, కోతి మేకను పిలిచాయి. కొంగ కోడి కలిశాయి, కోతి మేకను పిలిచాయి. ఊరి చివరకు చేరాయి, బొంగరాల ఆట ఆడాయి. ఊరి చివరకు చేరాయి, బొంగరాల ఆట ఆడాయి, ఆట ఆడాయి, ఆట ఆడాయి.